అంటే ఇగో ఇదేంటి పీనట్ బటర్తో బ్రెడ్ ప్లస్ ఎగ్స్ పొద్దున నా టిఫిన్ ఈమె రెడీ చేస్తుంది తినటానికి. మంచిగా ఉంది. పీనట్ బటర్ బ్రెడ్ గుడ్డు
నేను ఎన్ని తిన్నా గింతే ఉంటాడు పక్కగా. అవి తిన్నా నీ బలమే వస్తుంది అంతే.
బలం కావాలి మనిషికి, బొత్తనికే
అదే నీకెందుకు నీకెందుకు లేదు బలం, బొచ్చడంత ఉన్నది, నాకన్నా ఎక్కువ ఉంటుంది నీకు.
కండ కావాలి.
కానీ మీదికి చూడ నువ్వు సన్నగా ఉంటావు, నేనేమో లడ్డుగా ఉంటా.
తిండి కలిగితే కండ కలుగునాయి, కండ కలిగిన వాడే మేలి మనిషుడు అన్నాడు ఒక ఒక ఆయన. ఆయన పేరు నాకు తెలియదు, మీకు తెలిస్తే మీరు చెప్పు, కామెంట్ పెట్టండి.
నిన్ను నేను నీ లైఫ్లో రాకముందు నువ్వు బాగా దొడ్డున్నావా?
అంతే ఉన్నా
నేను వచ్చినాకనే బక్క పడ్డావా?
ఎవరైనా
ఏమో కొంతమంది అనేదాన్ని బట్టి నాకు అట్నే అనిపిస్తుంది. నేను రాకముందు నేనేదో బాగా దొడ్డుగా ఉన్నాడు, నేను వచ్చినాకనే తిండి పెట్టక బక్కగా అయినా అన్నట్టు కొంతమంది చేస్తా అంటే నాకు మండుద్ది.
సైడ్ చేయగలరు.
బక్కగా ఉన్నావు బక్కగా ఉన్నావు బక్కగా ఉన్నావు. అయినా వీడియోలు చూసే జనాలకు తెలుసుగా ఎప్పటి నుంచి అయినా నువ్వు అట్నే బక్కగా ఉంటావా. ఇక మంది అనగానే నాకు పెద్ద అదవుతుందా కానీ.
ఇప్పుడు ఎల్లో తీసేసి ఓన్లీ వైటే తింటాను నేను. ఎల్లో తినా, ఎందుకు తినంటే ఎల్లో ఎల్లో డర్టీ ఫెల్లో అన్నారు కదా, అందుకోసమే డర్టీ ఫెల్లో నేను తినా.
చాలు ఇక బాయ్.
బాయ్.
రమణ రాకీ తాతయ్య కాదు రాకీ
రాఖీ
రాకీ అలా రాదు ఇక.
నానా పెద్దదాయి పెద్దదాయి పెద్దదాయి.
పెద్దదాయి.
మీ మమ్మీ పేరు చెప్పురా.
పెద్ద మమ్మీ
మీ మమ్మీ
రేణు. నేను.
నేను అట రేణు.
లేవలే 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 లేవలే.
అందరికీ గుడ్ మార్నింగ్. ఇలా మంచి విషయం ఏంటంటే, ఇగో మా అరటి గెలలో అరటి పండ్లు వండినాయి. ఇంకో చూడు, ఒక్కటి తెంపుదామా? వండినాయి, ఎల్లో కలర్ మంచిగా. దేవుడా శంకర, లోకాల శంకర. ఇది ట్విన్స్ కమలాలు. ఇగో పండినాయి, మూడు వండినాయి. అంటే ఒక ట్విన్స్, ఇంకోటి ఇంకా వేరే. అవి ఇటు ఇటు కూడా పండినాయి కదా. చెట్టు మీదకి వెళ్ళి పండు తింటే ఎంత బాగుంటది అంటే ఆరోగ్యం కూడా అంత మంచి ఆరోగ్యం. ట్రై చేయాలి కావాలంటే చూడండి. ఫస్ట్ ఫస్ట్ ఏది తెంపినా కానీ ముందు దేవుని కాడ పెట్టి తినాలట. దేవుడా, అయ్యో దేవుడు, ఆ ఇవాళ మంచి షాట్లు అందుతున్నాయి నాకు. సురుకులు పెట్టిన దేవుని కాడ. అరటి పండ్లు, అరటి పండ్లే, అరటి పండ్లే. ఇక చూడు పండి నేను న్యాచురల్గా తినా అమ్మ, నీకు ఒకటి ఇచ్చిన కదా.
ఇది అంతదేనా?
అంత తినవా? అవి కడిపే రెండు ఒకటి తింటే. ఈ కూ ఈ కూర కదా, కూర కూర వేసుకున్నాడు అట.
సరే, కూరయ్యా ఇక ఇది అంతే.
నువ్వు తిను, సగం తిను, సరే కానీ మూడు రకాలు తిన్నట్టు అంత పెద్దగా ఉన్నాయి. మంచిగుందా?
ఇది ఒక్కటి తింటే బువ్వ తినుడు అవసరం లేదు.
ఇదే అర డజన్ వండినాయి. అర డజన్ అంటే నువ్వు ఒకటి తిన్నా, ఇవి రెండు, ఇవి ఐదు. అమ్మ ఒకటి తిన్న సగం. ఇంకా పండ్ల బుట్టలు వేద్దాం. పండ్లు, అరటి పండ్లు, అరటి పండ్లు డజన్కి ముప్పై, డజన్కి ముప్పై. మళ్ళా దా ఇగో, అయ్యో డబ్బు డబ్బు, ఇటాన్ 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 ఇటాన్. అవు లేపుతుందట. లేపాలా లేపాలా?
కొట్టు దబ్బు.
దబ్బు. అమ్మ తోడ లేపింది. ఓ నాయనా, ఓ లేపిందిరా. ఈ బక్క బక్క బలం బాగుంటుంది. అరే ఒక్క చేతి లేపిందా? వేసుకున్నావా? పడ్డా కాలు? పోతావా ఇంటికి? ఇంటికి పోతావా?
పోతావా? పోతావా?
ఇంటికి పోతావా? ఇటు ఏం కావాలి, ఏం కావాలి, ఏం కావాలి, ఏం కావాలి? అయ్యా అయ్యా చిన్న చిన్న కాళ్ళు. అయ్యా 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 అయ్యా.
Bye bye.
Bye చెప్పు.
టాటా టాటా.
బాయ్.
ఇంటికా?
బాయ్.
బాయ్. పేరు నీ పేరు?
నా పేరు పమీల.
పమీలనా? చేస్తావా వీడియోలు? మా వీడియోలా చేస్తావా?
బొమ్మ వచ్చిందా?
మంచిగా కావాలి.
మంచిగా వచ్చిందా? పువ్వు పడ్డదానే, పువ్వు పడ్డది కాదు.
సంబరం పువ్వు చేయించినది నీ పేరు శ్రీదేవి అని పెడదాం వీడియోలో. సౌందర్యాన్ని శ్రీదేవి అని.
అదే ఏడంటించుకున్నావు ఇంకా చూపిస్తాను చక్కదనం.
సో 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 దిగు దిగు దిగు.
అడవాడే నాకు భయం అవుతుంది. దాని మెల్లగా చెట్టుకి ఎక్కిపో. ఏలే అంత రోత రోత నిన్ను అడవికి పంపాలి, గాడు పోతాడు చూడు.
మ్యాన్ హస్బెండ్
ఏలే తీ, నేను తీయ వీడియో.
డిక్కీలో పెట్టుకుని వచ్చిన బండి ఇంత అంత ఉన్నది డిక్కీలో. క్యాట్ కాదు ఇది, డాగు. క్యాట్ అని రాశారు కానీ.
బయట
గున్నా లే నడు. అయ్యో ఇక్కడిక్కడే ఉన్నది.
అయ్యో ముద్దు.
ఇక పాలు తాగుతారా?
ఏయ్ దొంగదాను, నువ్వు దొంగదాను ఉన్నావా? నీ పేరు ఏం పేరు ముందుగా చెప్పు. ఐషా. పూర్తి పేరు ఏంటిది?
శాన్విక.
శాన్విక. నీ పేరు?
సాత్విక.
నీ పేరు?
వేదాంశ్.
నీ పేరు?
వియాన్స్.
మీ అందరు ఎవరు?
మాది కమలాపూర్, మాడిపల్లి.
మీ మాడిపల్లా? చూద్దాం. మీకు ఏ వీడియో ఇష్టం బాగా?
మీరే ఇష్టం.
మా వీడియోలు ఇష్టమా? ఓకే, చదువుకుంటారా మరి? మంచిగా చదువుకోవాలి మరి, సరేనా? Okay bye.
Bye.
Super ఉంది లొకేషన్. ఏమన్నా సినిమా షూటింగ్ చేద్దామా? షూటింగ్ చేద్దామా ఇక్కడ? పరికాయలు తింటానా మంచిగా? ఏమో తినా, నేను తింటా. టమాటా తోట పండింది, టక్కరి నక్క చూసింది, టముక్కు డమడమ మోగింది, టమాటా కసకస కొరికింది. చిన్నప్పుడు పాట ఉండే. ఇంకో ఇప్పుడు మా టమాటా చెట్టుకు టమాటా పండింది. ఈ టమాటా మేము తింటాను ఫ్రెష్, కొంచెం కూడా మందేయని పంట, ఇగో ఆర్గానిక్ మొత్తం.
ఇప్పుడు ఈ పాస్తాలు వేస్తాం. ఈరోజు ఇగో తెంపిన టమాటా దీనిలో కలిపి పాస్తా చేసింది. ఇగో టమాటా అప్పుడప్పుడు కనబడుతుంది అక్కడక్కడ.
రాజన్ననేమో రాజన్న అని పిలుస్తాడు, పావని వదనేమో వదిన అని పిలుస్తాడు. ముడ్డికి నాలుగు సంవత్సరాలు ముగ్గురు, ఒక్కొక్క బిడ్డ ఇద్దరు కొడుకులు ఉన్నారు. గట్ల పిలుస్తారు ఆ ఫ్రెండ్స్. కామెంట్లలో తిట్టుర్రి. వదిన అన్న అని అనుకుంటా రాజన్నయ్య బాగున్నారా అంటాడు ఇంటికి వచ్చి.
అయ్యో
పెద్దోని సీన్ అన్న గట్ల అనద్దు.
ఫ్రెండ్స్, ఇక మేము థర్టీ ఫస్ట్ దావత్కి వచ్చినాం వీడియో తీయడానికి. అట్లాగే ఎంజాయ్ చేస్తాను మంచిగా తినుకుంటా తాక్కుంటా. తాగుడంటే పెద్ద అది కాదు, తెల్లగల్లు తెల్లగల్లు కూడా కాదు, ఇది నీరు అంటారు దీన్ని. ఇక చికెన్ తినదు కాబట్టి ఇక రెగ్యులర్గా ఎప్పటిలాగానే కోడిగుడ్డు కూర వేసుకున్నది. ఇక మాకు చికెన్ ఇక్కడ, అది చికెన్, ఇది బగారన్నం,
అది ఓపెన్ కాదు.
చికెను బగారన్నము మిక్సరు.
కోడిగుడ్లు, తెల్లగల్లు. పోరగాళ్ళకు తెల్లగల్ల దాగిపించలేము, వాళ్ళ కోసం స్పెషల్గా థమ్స్అప్ పట్టుకొచ్చినాం. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, తెల్లగల్లు తాగరు వీళ్ళు. తాగితే
నాకైతే తెల్లగాలి పోతలేరు ఫ్రెండ్స్, అవి చూడరు మొత్తం అయిపోయింది.
అవునా
ఆ పిల్లగారిని తెలగాలు పొద్దున్న నుంచి ఈడే తాగుతాడు ఫ్రెండ్స్, తాగలేదని చెప్పి చెప్తాడు. సగం కంటే
సీనా
లే లే.
ఎక్కువ తాగిండే ఏమన్నా అంటే నా పేరు చెప్తుండు.
తాగు, తెల్లగల్లు మంచిగుందా?
వీడి మాట బాగా.
తెల్ల హలో హలో, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, అబ్బా అబ్బా, అయ్యో.
ఆమె తిన్నావా? ఎందుకురా తినవా? ఫాస్టింగ్ వెయ్యాలా? పప్పు కూర వేసినావా? నాకు కొంచెం పోతావా? తమ్ముడు ఎట్లా ఏడిచిండు? నువ్వు అని ఏడిచిండా? అక్కయ్య ఎట్లా ఏడుతుంది? అక్కయ్య కూడా ఊ అని ఏడుతుందా? మరి నువ్వు ఎట్లా ఏడిచినావు? నువ్వు కూడా అట్లా ఏడిచినావా? ఈ దొంగ మూతి చిన్న మూతి.
చిన్నోడు పుట్టినప్పటి నుంచి ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చాడు. ఏ చిన్నోడా, హాయ్ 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 అను. పుట్టినప్పటి నుంచి ఫస్ట్ టైం కదా. ఇంకో చూడు, ఇంకో ఇద్దరు చూడండి.
పెదనాన్నలు అత్తవా?
అత్తవా
అక్కతో అక్కయ్యలతో అత్తవా రోజు?
బిస్కెట్ ఇత్తా రోజు అత్తవా మరి? కారపూస వేస్తుంది రతిప, ఉప్పు కారం ఎలా మసాలా వేసి కలిపింది. అంటే ఉల్లిపాయ ఉల్లిపాయ వెల్లిపాయ తర్వాత జీలకర్ర అన్నీ కలిపి మిక్సీ పట్టి మీరు కలిపింది. ఉప్పు కారం కూడా వేసింది. ఇప్పుడు మొత్తం కలుపుతుంది నీళ్ళు పోసుకుంటా. వేసింది ప్రాసెస్ పెద్ద లడ్డు తయారు చేసింది. ఇక
ఓ
గంత గట్టిగానా?
అబ్బో.
ఓకే, ఇక అన్నిట్లో కంప్లీట్ చేసుకో.
అప్పాలు చేసుకుంటాను.
అక్కడ
పిండి కలిపింది. ఇక మాకు ఎవరు చేసి ఇచ్చేటోళ్ళు లేరు, మా అమ్మ తప్పితే. ఇక మా డాడీ కాలవడానికి సిద్ధంగా ఉన్నాడు ఆడ. ముసలి అమ్మమ్మ. ఓ మా అమ్మమ్మ బోందులకు ఏంటి ఎల్లిపాయలు పొట్టు తీస్తాడు. మా డాడీ కాలుతాడు. ఇదేది నూనె కనబడతలేదు.
లేపితే కనబడుతుంది. వాటి నూనె పోస్తే చిల్లుతుంది.
తీసుడు అయిపోయిందా అంటానా?
అమ్మ కడిగి రెండు తీసిన గడ్డలు ఇక్కడ కాదు.
ఇగో ఇది శనగపిండి బోందుకి. ఇగో అప్పాలు అయిపోయినాయి, కంప్లీటెడ్ అప్పాలు. బోందు కలుపుడు అయిపోయింది. ఇక చేస్తుంది.
ఆగు డాడీ, it's time to boondi.
Friends, ఇంకో పెళ్ళైనప్పటి నుంచి ఫస్ట్ టైం అరిసెలు ట్రై చేసింది మా మిస్సెస్ రతీఫా. సక్సెస్ అయినాయి. ఇక్కడ వరంగల్లో కూడా వీళ్ళు కూడా చేయలేదు ఇంతవరకు. అరిసెలు రెడీ అయినాయి.